హాయ్ హాయ్ అండి అందరికీ హాయ్. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ ఎలా ఉన్నారు, ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి. సిస్టర్ బ్రదర్స్ అందరూ ఒక లైక్ ఇవ్వండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు? హాయ్ హాయ్ సిస్టర్ బ్రదర్స్ అందరు ఎలా ఉన్నారు, ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళంతా ఒక లైక్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. అమ్మా అమ్మా అమ్మా, నువ్వేనా మురళి? మురళివేనా? లైక్ ఇచ్చినావా చిన్నడా? మురళి నువ్వేనా కదా? మెసేజ్ చేయి. హాయ్ హాయ్ సిస్టర్ బ్రదర్స్, లైవ్లో ఉన్న వాళ్ళందరూ కామెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి అందరూ. అమ్మా మీకు ముక్కు పుడక బాగుందా అమ్మ? మీకు ముక్కు పుడక చాలా బాగుంది అమ్మ. Thanks sister. చాలా బాగుందా ముక్కు పుడక? మా అమ్మ తీపిచ్చిన ముక్కు పుడక అన్నమాట అది. అమ్మ, మీకు ముక్కు పుడక చాలా బాగుంది అమ్మ. Thanks sister. Sister, brother, అన్నలు, తమ్ముళ్ళు అందరూ ఒక లైక్ ఇచ్చేసేయండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. తొమ్మిది మంది ఉన్నారు లైవ్లో. అందరూ ఒక లైక్ ఇచ్చేసేయండి. అందరూ సపోర్ట్ చేయండి లైవ్కు. మా సార్ అయితే అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నాడు అనమాట. ముక్కు పుడక కొంచెం తీసి చూపించు అమ్మా ప్లీజ్. ఎలా చూపించాలి? కనపడుతుందా? ముత్యాలు వచ్చాయి ఇక్కడ. ఇదైతే మా అమ్మ తెప్పించింది. అమ్మ గుర్తు. అమ్మ లేదు, ఇదైతే గుర్తు. లైవ్లో ఉన్న వాళ్ళందరూ కామెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. హాయ్ హాయ్ సిస్టర్, బ్రదర్స్ అందరికీ హాయ్. అందరు ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి చూస్తున్నారు? అందరూ కామెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మీరు ఎక్కడ కువైట్లో ఉంటారు? నేను సల్వాలో ఉంటాను సిస్టర్. సిస్టర్, బ్రదర్ మనకు తెలియదు, కామెంట్ చేయండి. నేనైతే సల్వాలో ఉంటాను. అందరూ ఒక లైక్ ఇచ్చేయండి ప్లీజ్ అండి, లైక్ ఇవ్వండి. హాయ్ హాయ్ అండి, మీకు నా హాయ్. ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి చూస్తున్నారు? కామెంట్ చేయండి సిస్టర్, బ్రదర్స్. లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒక లైక్ ఇచ్చేసేయండి ప్లీజ్ అండి, ఒక లైక్ ఇవ్వండి. వాచ్ టైం అయితే పెరగట్లేదు. హాయ్ సిస్టర్, హాయ్ సిస్టర్, ఎలా ఉన్నావు? బాగున్నావా సిస్టర్? తిన్నావా? ఇంటికి ఫోన్ చేసావా? పిల్లలు బాగున్నారా? ఎలా ఉన్నారు? రెండు లైక్లు ఇచ్చారా? అవునా? ఇంటికి ఫోన్ చేసావా సిస్టర్? పిల్లలు బాగున్నారా? ఎలా ఉన్నావు? తిన్నావా?
నేనైతే బాగానే ఉన్నాను సిస్టర్. ఈరోజైతే లైవ్ పెట్టాను అనమాట. 4-5 రోజుల నుంచి ఆరోగ్యం సరిలేదు, హాస్పిటల్కు ఇంటికి తిరగటం అయిపోయింది. ఎలా ఉన్నావు అక్క? బాగున్నావా? నేను బాగున్నాను అక్క. అక్క, నేను బాగున్నాను, నువ్వు ఎలా ఉన్నావు? పడక తీసి చూపించండి ప్లీజ్ అక్క. లైక్ ఇచ్చి ఎలా చూపించాలండి ముక్కు పడక? ఇది తీయడానికి రాదనమాట. చాలా ఏండ్లు అయిపోయింది ముక్కు పడక పెట్టుకొని. ఇలా చూపించాను కదా, మరి చూపించడానికి రాదు, తీయడానికి అయితే రాదండి. ఇది 7-8 సంవత్సరాలు అయిపోయింది. లైక్ చేసావా? Thanks sister, thanks like చేసినందుకు, లైవ్కి వచ్చినందుకు. నేను బాగున్నాను, నేను బాగున్నాను సిస్టర్. ఇంటికి కొన ఇప్పుడే చేశారు పిల్లలు ఫోను. ఆరోగ్యం బాగలేదు కదా, పిల్లలు అయితే చేస్తూనే ఉన్నారు ఫోను. ఎలా ఉందమ్మా, టాబ్లెట్లు మింగు, జాగ్రత్త అమ్మా అని చెప్తూనే ఉన్నారు, ఫోన్ చేస్తూనే ఉన్నారు. నిజంగానే రాదు సిస్టర్ అది తీయడానికి. ఇక్కడ బిరట అయితే చాలా టైట్గా ఉందన్నమాట, రాదు. ఏమైంది వదిన గారు? ఎవరండి వదిన గారు? వదిన గారు బాగా కనిపెట్టేశారు వదిన గారు అని. హెల్త్ బాగలేదండి 4-5 రోజుల నుంచి. లైవ్ చేయలేదు, వీడియోలు పెట్టలేదు అనమాట. బాబా మా సార్ అయితే అటు ఇటు తిరుగుతున్నాడు. నేం బాబా సారు పిలుస్తున్నాడు, మళ్ళీ వస్తాను.
కాసేపు ఉండండి, మళ్ళీ చేస్తాను.